ఎన్నో ఏళ్లుగా చేగుంట ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్న బ్రిడ్జి కల నెరవేరిందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. చేగుంట రైల్వే క్రాసింగ్ వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మతో కలిసి భూమి పూజ చేశారు. చిన్నశంకరంపేట మండలం తాండా సమీపంలో నిర్మిస్తున్న బ్రిడ్జి పనులను త్వరితగతిన పూర్తి చేసి రాకపోకలకు సహకరించాలని సక్రా నాయక్ ఎంపీ రఘునందన్ రావును కోరారు. శాలిపేట నుంచి నర్సింగ్ వచ్చే రోడ్డుకు పనులు చేపట్టాలని, త్వరగా పూర్తి చేసి రాకపోకలకు ఇబ్బందులు లేకుండా చూడాలని నర్సింగ్ మండల బీజేపీ అధ్యక్షులు చంద్రశేఖర్ ఎంపీ రఘునందన్ రావు వినతిపత్రం అందజేశారు. వడియారం రైల్వే స్టేషన్లో అన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపుతూ టికెట్ బుకింగ్ కౌంటర్ను ఏర్పాటు చేయాలని ఎంపీ రఘునందన్ రావును ఎంపీ రఘునందన్ రావు డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మతో కోరడంతో స్పందించిన ఆయన త్వరలోనే ఏర్పాటు చేస్తానన్నారు. ఈ సందర్భంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ నలభై ఐదు కోట్ల రూపాయలు పూర్తిగా కేంద్రం నిధులతో బ్రిడ్జి నిర్మాణం జరగబోతోందన్నారు. బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ కుమార్ వైష్ణవ్ కు ధన్యవాదాలు తెలిపారు. ప్రతిరోజు పదుల సార్లు పదుల సార్లు రైల్వే గేటు పడుతుండటంతో గంటల తరబడి ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారని, చేగుంట నుంచి మెదక్ వైపు వెళ్లే పరిసర ప్రజలు దశాబ్ద కాలం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. రెండు వేల పదహారులో ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం యాభై శాతం నిధులు మంజూరు చేసిందని, మిగతా యాభై శాతం నిధులు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని నిధులు మంజూరు చేయమని కోరితే సరిగ్గా స్పందించలేదని ఎంపీ గుర్తు చేశారు. పూర్తిగా కేంద్రం నుంచి వచ్చిన నిధులతో ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందన్నారు. అంటే ఎంపీ కేవలం ఢిల్లీలో ఉంటారని అందరూ అనుకుంటారని, నేను ఎంపీగా గెలిచినప్పటి నుంచి నిరంతరం ప్రజల్లో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నానన్నారు. రోడ్డు ఓవర్ బ్రిడ్జి శిలాఫలకం ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి వేస్తారని అడగగానే తనకు శిలాఫలకం అనుమతి ఇచ్చినందుకు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని కుమార్ వైష్ణవ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేగుంట ఆర్ఎంఓ శ్రీకాంత్, ఎస్ఐ చైతన్యారెడ్డి, రైల్వే ఉన్నతాధికారులతో చేగుంట బీజేపీ మండల అధ్యక్షులు ఎల్లారెడ్డి, మాసేపేట మండల అధ్యక్షులు నాగేంద్ర రెడ్డి, నార్సింగి మండల అధ్యక్షులు చంద్రశేఖర్, చిన్నశంకరంపేట మండల అధ్యక్షులు పోగుల రాజు, మల్లారెడ్డి, ముఖ్య నాయకులు చిలకమర్రి గోవింద్, చింతల భూపాల్, బాలచందర్, గణేష్, రవికుమార్, కొండిస్వామి, నర్సింహులు, రఘువీర్, సంతోష్ రెడ్డి, చంద్రశేఖర్ గౌడ్, సాయిరాజు, మహిళా నాయకురాలు Sujatha, Lavanya, Manjula, Lavanya, D R M Santosh Kumar Varma, C P M Ladi Sambasivarao, A K Singh, railway అధికారులు డాక్టర్ అమృత్ పామర్, శ్రీధర్, సృజన్ కుమార్, దుర్గాప్రసాద్, విద్యాధర్, గోవిందరావు, రాజు తదితరులు పాల్గొన్నారు. చేగుంటతో పాటు చిన్నశంకరంపేట, మాసేపేట పరిసర ప్రాంతాల్లో బీహార్, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల ప్రజల కోసం దేవగిరి ఎక్స్ప్రెస్ ఆపాలని రైల్వే డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మని కోరారు. అలాగే చేగుంట ప్రజల కోరిక మేరకు రాయలసీమ ఎక్స్ప్రెస్ ఆపాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి రైల్వే దృష్టికి తీసుకువెళ్తారని తెలిపారు. త్వరలో వడియారం రైల్వే స్టేషన్ కి మరో ప్లాట్ఫారం వస్తుందన్నారు. కాంట్రాక్టు బ్రిడ్జి నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని, అవసరమైతే రెవెన్యూ, పోలీస్ అధికారుల సహకారం తీసుకోవాలన్నారు. రైల్వే డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మ మాట్లాడుతూ ప్రతిరోజు లక్ష ఇరవై వేల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని, ప్రయాణికుల ప్రయోజనాలను మెరుగైన భద్రతా దృష్ట్యా రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టామన్నారు. మరో పది రోజుల్లో వడియారం రైల్వే స్టేషన్ లో రిజర్వేషన్ కౌంటర్ ని ఏర్పాటు చేస్తామన్నారు. ఎంపీ రఘునందన్ రావుని రైల్వే డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మతో శాల్వాతో సత్కరించారు. చేగుంట ప్రాంత ప్రజల ఆశను నెరవేరుస్తున్నందుకు రైల్వే డీఆర్ఎం ను స్థానిక బీజేపీ నాయకులు సన్మానించారు.
కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుకు పునాది రాయి వేయడం వడియారం మరియు మసాయిపేట్ స్టేషన్ల మధ్య level crossing number two two eight స్థానంలో రోడ్ ఓవర్ బ్రిడ్జ్ మరియు లిమిటెడ్ హైట్ సబ్వే నిర్మాణం rupees forty eight point seven seven కోట్ల వ్యయంతో మంజూరు చేయబడిన ఈ ప్రాజెక్ట్ భద్రత మరియు పురోగతి పట్ల భారతీయ రైల్వే అచంచలమైన నిబద్ధతకు నిదర్శనం. ప్రస్తుతం ఉన్న లెవెల్ క్రాసింగ్లో ప్రతిరోజు వన్ పాయింట్ టూ సెవెన్ లక్షలకు పైగా వాహనాల ట్రాఫిక్ భారీగా ఉంటుంది. ఇది రోడ్డు మరియు రైలు వినియోగదారులకు గణనీయమైన ప్రమాదాన్ని కలిగిస్తుంది. దీని తొలగింపు కేవలం మౌలిక సదుపాయాల మెరుగుదలకు మాత్రమే కాదు, ప్రాణాలను కాపాడే దిశగా ఇది కీలకమైన అడుగు. కొత్త ఆర్ఓబి మరియు ఎల్హెచ్ఎస్ వల్ల పలు ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే రోడ్డు మరియు రైలు ప్రయాణికులందరికీ మెరుగైన భద్రత, జాతీయ రహదారి ఫోర్టీ ఫోర్కి అనుసంధానించే ప్రధాన జిల్లా రహదారి అయిన రద్దీగా ఉండే చేగుంట మెదక్ రోడ్డులో వాహనాలు సజావుగా మరియు అంతరాయము లేకుండా కదలిక, కీలకమైన సికింద్రాబాద్ ముద్ఖేడ్ సెక్షన్లో రైలు సేవలకు మెరుగైన స్పీడ్ పొటెన్షియల్ మరియు ఆపరేషనల్ ఎఫిషియన్సీ, ప్రజలకు టైం మరియు ఫ్యూయల్ యొక్క ఆదా, దేశం కోసం సురక్షితమైన, మరింత సమర్థమైన మరియు ఆధునిక రైల్వే నెట్వర్క్ను నిర్మించడానికి దక్షిణ మధ్య రైల్వే చేస్తున్న అవిశ్రాంత ప్రయత్నాలు ఈ ప్రాజెక్టు నొక్కి చెబుతుంది. అందువల్ల ఈ దార్శనిక ప్రాజెక్టును ప్రారంభించడానికి మా గౌరవనీయ పార్లమెంటు సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారు మాతో ఉండటం మాకు చాలా గౌరవంగా ఉంది. ఈ సందర్భాన్ని తమ గౌరవప్రదమైన ఉనికితో అలంకరిస్తున్నందుకు హాజరైన అందరూ ప్రముఖులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా లక్ష్యానికి మీ మద్దతు అమూల్యమైనది. ఈ చారిత్రాత్మక కార్యక్రమానికి ఇక్కడ సమావేశమైన మీ అందరికీ నేను మరోసారి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. ధన్యవాదములు. జై హింద్.
శంకరంపేట और चेगुंटा में लोग ज्यादा रायलसीमा एक्सप्रेस और देवगिरी एक्सप्रेस, दो एक्सप्रेस के लिए पाँच पाँच मिनट रोकने के लिए बहुत बहुत समय से हमारा मांग है डी आर एम सर। मेरा ये विनती मैं रेलवे ऑनरेबल रेलवे मिनिस्टर के सामने भी रखा था। आप थोड़ा दिल बड़ा करके पाँच पाँच मिनट के लिए देवगिरी एक्सप्रेस और रायलसीमा एक्सप्रेस को भी रोकने के लिए कोशिश करना बोल के हमारा विनती है सर, रिक्वेस्ट है आपसे। वैसे ही सर मैं इधर और एक प्लेटफॉर्म होना बोल के बहुत साल से, जब से मैं बाई इलेक्शन में एम एल ए जीता था, जब से मैं विनती कर रहा था सर, अभी डबलिंग का प्रोग्राम आगे बढ़ रहा, वो डबलिंग का हिसाब से हमारे को सेकंड प्लेटफॉर्म आता बोल के मेरे को ये है सर। वैसे ही गवर्नमेंट ऑफ इंडिया ने मुधोल से लेकर दोन तक डबलिंग प्रोजेक्ट जो लिया है, మూడు వేల ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులతోటి ముదోల్ నుంచి డోన్ వరకు, కర్నూలు జిల్లా డోన్ వరకు ఇదంతా రైల్వే లైన్ అంతా డబ్లింగ్ చేసేటువంటి కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేపట్టింది మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి. ఆ డబ్లింగ్ ప్రాజెక్ట్ లో భాగంగా మన చేగుంట చేగుంట కూడా ఇంకొక ప్లాట్ఫామ్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరి అభినందనల మధ్యలో, శుభాకాంక్షల మధ్యలో రైల్వే మంత్రిత్వ శాఖ అధికారులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మాకు మంజూరు చేసినటువంటి ఈ ఆర్ఓబిని గౌరవనీయులు కాంట్రాక్టర్ గారికి కూడా మాదొక విజ్ఞప్తి. ఎందుకంటే ఈ రోడ్డు చాలా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి పోలీసులు రెవెన్యూ తోటి సమన్వయం చేసుకొని ట్రాఫిక్ ని ఎక్కడికక్కడ డైవర్షన్ చేసి బ్రిడ్జిని సాధ్యమైనంత తొందరగా పూర్తి చేస్తే చేగుంట ప్రజల కష్టాలన్నీ తీరుతాయని చెప్పి నేను మరొకసారి కాంట్రాక్టర్ గారికి కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న ఇబ్బందులు, మట్టి దొరకలేదు, ఇసుక దొరకలేదు, ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే మా చేగుంట పోలీసులు, మెదక్ పోలీసులు బాగా యాక్టివ్గా ఉంటారు, మీకు అన్ని రకాలుగా సహకరిస్తారు. మీకు ఇంకా ఇబ్బంది వస్తే నాకు చెప్పండి, తప్పకుండా ఒక్కరోజు కూడా పని ఆగకుండా ఈరోజు పూజా కార్యక్రమం పూర్తయిన వెంటనే రూట్ డైవర్షన్ చేసి కార్యక్రమాన్ని స్పీడ్గా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాదాపు గంట సేపటి నుంచి రైల్వే అధికారులందరూ, మీరందరూ కూడా ఇక్కడ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, పనిచేసే ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, అంత్యోదయ అంటే ఏడ పేదోడి కష్టం ఉంటే ఏడ పేదోడి కష్టాన్ని తీర్చేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. Poorest of the poor should be served first అనేటువంటి నినాదంతో ఎక్కడ ప్రజలకు ఏది అవసరం ఉంటే ఆ అవసరాన్ని గుర్తించి సేవ చేయడానికే లక్ష్యంగా మేమంతా పాలిటిక్స్ లోకి వచ్చినాం. అందుకు సహకరిస్తున్నటువంటి భారత ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, చాలా మంది కనిపిస్తుండొచ్చు రైల్వే బ్రిడ్జ్ అంటే చిన్నదే కదా, రఘునందన్ దీనికి ప్రోగ్రామ్ ఎందుకు చేసిండని. ఎందుకు చేసినామంటే మీకు ఒక మాట చెప్పి ముగించాలి. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం ఈ ఆర్ఓబిని శాంక్షన్ చేసింది రెండు వేల పదహారులో. ఫిఫ్టీ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి, ఫిఫ్టీ పర్సెంటేజ్ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలని రెండు వేల పదహారులో ఈ ప్రాజెక్టుని మంజూరు చేస్తే, మంజూరు చేసినటువంటి రెండు వేల పదహారులో అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వ నిధులను ఇవ్వక పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఆర్ఓబి నిర్మాణం కాకుండా టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం నాయకులందరూ కూడా దానికి రైల్వే బ్రిడ్జికి చెరిసగం పైసలు రాష్ట్ర ప్రభుత్వం సగం కేంద్ర ప్రభుత్వం సగం ఖర్చు పెట్టుకుందామంటే దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అట్లే ఆపి పెట్టింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను మళ్ళీ రైల్వే శాఖ నుంచి ఒక లెటర్ తీసుకొని ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి, సార్ ఆర్ఓబికి ఫిఫ్టీ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఇప్పించండి, మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చి మేము బ్రిడ్జి కడతామంటే ఏ సమాధానం అయితే టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిందో కాంగ్రెస్ కూడా మా దగ్గర పైసలు లేవు, మీరే రైల్వే శాఖతోటి పూర్తి డబ్బులు తీసుకొని వచ్చి వీలుంటే బ్రిడ్జి కట్టండి అని చెప్పింది. సో రఘునందన్ వేడు ఎంత చేయలేదు, ప్రయత్నంలో లోపం లేదు, పది నెలలు పట్టి ఉంటుంది నాకు మంజూరు చేయించడానికి. బట్ నా విజ్ఞప్తిని మన్నించి భారత ప్రభుత్వం సౌత్ సెంట్రల్ రైల్వే గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారు, నేను పదే పదే వారిని కలిసి విజ్ఞప్తి చేసినప్పుడల్లా కైసే ఆప్కా చేగుంటా అని చెప్పి ప్రేమతో అడిగి చివరికి మనకు ఆర్ఓబి మంజూరు చేసి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమానికి అనుమతించినందుకు మరొకసారి మా ఓటరు మహాశైల పక్షాన, మా నియోజకవర్గ ప్రజల పక్షాన భారత ప్రభుత్వానికి, అశ్విని వైష్ణవ్ గారికి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులందరికీ కూడా మా నియోజకవర్గ ప్రజల పక్షాన మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.